లంజా కొడుకు కాదు సార్ పక్కలేసే చిలకరూరు పేటలో ఈయన కొడుకులందరూ ఎవరనుకున్నారు ఏ లంజా కొడుకు దెంగితే ముక్కు ముఖం తినే వీళ్ళ లంజ దెంగితే లంజా కొడుకులు అక్కడ లంజలకి ఫేమస్ కాదు వచ్చేయో చిరకూరు పేట లంజలికి ఫేమస్ కాదు వచ్చేయో చిరుకూరు పేట లంజలికి ఫేమస్ కాదు వచ్చేయో చిరకూరు ఫేమస్ కాదు వచ్చేయో పేట ఒక ఇరవై నలభై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి వీళ్ళ అమ్మలు అలా దెంగించుకుంటే పుట్టిన బేవాస లంజా కొడుకులు ఈ నా కొడుకులందరూ కూడా వీళ్ళకి ఏమీ చదువు సంజలు లేక ఈయన కొడుకులు ఇష్టం వచ్చినట్లు వ్యభిచారం చేస్తూ దొంగతనాలు చేస్తూ దొంగోళ్ళని పట్టుకుంటూ ఉంటే నా కొడుకుల్ని జైల్లో వేసి గుద్దంతా పగలు దెంగితే మేము చిలకలూరు పేట నియోజకవర్గంలో ఉన్న స్త్రీలము మాము స్థానికులము మాకు ఓటు హక్కు ఉంది మేము ఓట్లు వేస్తేనే మీరు అందరు గెలిచారు మీరు గెలిచి ఇప్పుడు సింహాసనం మీద కూర్చున్నారు ఈ స్త్రీల గురించి నానా విధమైన మాటలు మాట్లాడుతున్నారు చిలకలూరుపేటలో ఉన్న స్త్రీలు మాట్లాడుతున్న ఆ మాట్లాడుతున్నాసి బయటికి రావాలి వాడు మాకు క్షమాపణ చెప్పాలి వాడు సనాతన గోపి అంట వాడు గోగుతాడు వాడు